కవిత తికమక, ఒక్కోసారి ఒక్కో మాట. బీఆర్ఎస్ లో కోవట్లని ఓసారి, కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని ఒక్కోసారి, మీడియా ఫేక్ వార్తలు రాస్తుందని మరోసారి, అదే మీడియాతో చిట్చాట్లో మరో బాంబు. పార్టీకి డ్యామేజ్ అయ్యేలా వ్యాఖ్యలు, బీజేపీలో విలీనమంటూ స్టేట్మెంట్లు, ముఖ్య నాయకులను టార్గెట్ చేస్తూ మాటలు. ఇప్పుడు కేసీఆర్ కు ఓ కన్ను బీఆర్ఎస్, మరో కన్ను జాగృతి అంటూ వ్యాఖ్యలు. మరొక షర్మిల కాబోతా ఉందా అని చెప్పి ఛానళ్లలో కానీ సోషల్ మీడియాలో కానీ పోలింగ్ పెడితే ఎనభై నుంచి తొంభై శాతం అవును మరో షర్మిల కాబోతా ఉంది. మరి దేనికోసం ఇదంతా? ఎవరిని బదనాం చేయడానికి, ఎవరిని ఆగం చేయడానికి, దేనికోసం కొత్త పార్టీ పెట్టాలి, దేని ఏం చేసినామని చెప్పి కొత్త పార్టీ పెట్టాలి? ఇంకొక ఇది ఒక రాజకీయ కోణం. మళ్ళీ ఒక రాజకీయ కోణంలో ఆలోచన చేస్తూ ఆ తెలంగాణ ప్రజలకి ఏమన్నా అక్కడికి వచ్చేటటువంటి ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా కవిత దగ్గర? జైలుకి పోయి వచ్చిర్రు ఆరు నెలలు. ఇలా బీఆర్ఎస్ పార్టీ మళ్ళా కొంత పుంజుకునేటటువంటి అవకాశం ఉంది. వాళ్ళ వేళ్లతోటి వాళ్ళే కందులో పొడుచుకుంటున్నటువంటి సందర్భం. కానీ ఒకే స్టాండ్ మీద ఉండాలి కదా, మరి ఒకే స్టాండ్ మీద ఉండాలి. ఓ పార్టీ పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకుంటున్నటువంటి ఒక మహా ఆ మహిళా నాయకులు ఎవరైనా సరే ఒక స్టాండ్ మీద ఉండాలి. మరి ఇక్కడ చూడండి, ఎన్నో స్టాండ్లు మారుతా ఉన్నారు అని చెప్పి బీఆర్ఎస్ లో కోవట్లు అని చెప్పి ఒకసారి అన్నారట, కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పి ఇంకోసారి అన్నారట. ఎవరా దయ్యాలు? ఎవరిని ఉద్దేశించి మాట్లాడిండ్రు? మరి ఈ దయ్యాలు ఎవరో కనీసం మీరు పార్టీల నుంచి వెళ్ళిపోయే రోజో లేకపోతే మీరు కొత్త పార్టీ పెట్టే రోజున పేర్లు చెప్తారా బహిరంగంగా? ఉత్తగా రాజకీయ రంగు పులిమేటటువంటి ప్రయత్నమే జరుగుతూ ఉంటుందా? ఇక్కడ కూడా మీడియా ఫేక్ వార్తలు రాస్తుందని ఒక్కోసారి, మళ్ళీ అదే మీడియాతోటి చిట్ చాట్లో మళ్ళా ఇది చేయడం మరొక బాంబు. పార్టీకి డ్యామేజ్ అయ్యేలాగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ చూడండి, తెలంగాణ జాగృతి కేసీఆర్ రెండో కన్ను, ఆయన మీద ఈగ వాళ్ళ ఊరుకోం. జాగృతి ఏమడిగినా కేసీఆర్ చేసిండు, మేం పనిచేస్తుంటే ఓర్వలేని వాళ్ళు చాలా మాటలు మాట్లాడుతున్నారు. జూన్ నాలుగున వ్యతిరేకంగా ధర్నా చేస్తాం కాళేశ్వరంకి అని చెప్పి, ఇగో మరి ఇక్కడ కూడా ఒక మాట, ఇక్కడ ఒక మాట, లెటర్లో ఒక మాట. ఇట్లా కవిత ఎప్పటికప్పుడే ఒక స్టాండ్ మీద కాకుండా ఏ రోజుకి ఆ రోజు ఒక కొత్తగా మళ్ళీ స్టాండ్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు అనేది. మరి ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలంగాణ ప్రజల కోసం అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ పడ్డరు ఆలోచనలో. ఎందుకు పడ్డరు అని అంటే ఆ క్లియర్ గా కనపడతా ఉన్నది మనకు అక్కడ ఉన్నటువంటి ఆ ఫోన్లలో ఉన్నటువంటి ఫోన్లలోనే ఆ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోల్స్లలోనే కనబడతా ఉంటే కేటీఆర్ వచ్చాకేనట. అందుకే కవిత ఏం చేసినా కూడా కవి లేడు కదా, అక్కడ డల్లాస్ లో ఉన్నాడు.
కేటీఆర్ డల్లాస్ లో ఉన్నాడు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడడానికి లేదట. ఆమె ఎలాంటి వ్యాఖ్యలు తీసుకున్నా, రోజుకో స్టాండ్ తీసుకొని మాట్లాడినా కూడా ఎవ్వరేం పట్టించుకోవద్దు, కేటీఆర్ వచ్చిన తర్వాత మాట్లాడతారట. అప్పటి వరకు నేతలు సైతం మౌనం. ఇప్పటికే ఎవరు మాట్లాడొద్దని కేసీఆర్ ఆదేశం. ఎవరి పని వారు చేసుకోవాలని నేతలకు సూచన. ఫామ్ హౌస్ కు కవితను పిలుస్తారా, కేటీఆర్ భేటీ అవుతారా, హరీష్ రావుతో చేసిన మాదిరిగా సయోధ్య కుదుర్చుతారా? ఆసక్తికరంగా మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ వ్యవహారం ఇది. పెద్ద ప్రజలకైతే అక్కడికి వచ్చేది కాదు, కానీ ప్రజలకు అక్కడికి వచ్చే విషయం కాదు. కానీ మళ్ళా బీఆర్ఎస్ బాగుంటదేమో, బీఆర్ఎస్ వస్తే కేసీఆరే మళ్ళా వస్తే బాగుంటదేమో అనేటటువంటి చేస్తున్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో, ప్రజలు చేస్తున్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో, వీళ్ళకి అధికార దిశగా మళ్ళీ అవకాశాలు ఉన్నాయి. కానీ వీళ్ళంతట వీళ్ళే ఇవన్నీ చెడగొట్టుకునేటటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కవిత రోజుకో మాట మాట్లాడుతూ ఉన్నది. అంత ఆగంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కొద్దిగా బీఆర్ఎస్ క్యాడర్లో మాత్రం కనిపిస్తా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు.